Hi viewers, ఈ వీడియో ఇచ్చే ఉద్దేశం ఆల్మోస్ట్ నిల్ అన్నట్టు, కానీ ఎక్కడో అరే ఇద్దాంరా అనిపించింది. ఎందుకు? మీలో ఎవరైనా ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, దయచేసి పెళ్లి చేసుకోకండి. సీరియస్లీ, పెళ్ళికి ముందు చాలా ఆలోచనలు ఉంటాయి కొంతమందికి. పెళ్ళిన తర్వాత ఆ రకంగా లైఫ్ లేదనుకోండి, ఏంటి లైఫ్, ఇంతేనా లైఫ్, ఇదేనా అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. మన తెలంగాణలో జగిత్యాల దగ్గర ఒక ఊరు, తెల్లపల్లె తక్కెలపల్లె సమ్మది, మాల్యాల మండలం. ఆ అమ్మాయి పేరు భాగ్యలక్ష్మి. మొన్ననే ఆగస్టు పద్దెనిమిదిన పెళ్లి జరిగింది. నీరు పోయినటువంటి ఊరు ఉదయకిరణ్ అబ్బాయికి పెళ్లి చేశారు. ఆ అబ్బాయి హైదరాబాద్ ఎలక్ట్రీషియన్గా చేస్తున్నాడు. హైదరాబాద్ వచ్చారు పెళ్ళైన తర్వాత కొత్త కాపురం. Then మొన్న సోమవారం రోజు వాళ్ళ అమ్మ నాయన కూడా వచ్చారు, ఇక్కడ ఉన్నారు. ఆమె తీసుకుని ఊరు వెళ్ళారు. కొత్త పెళ్లి కూతురు కదా, సో వచ్చారు, పుట్టింటి తీసుకుని వెళ్ళారు. నిన్న మధ్యాహ్నం ఇంట్లో ఒంటి గంట సమయంలో ఉరేసం చనిపోయారు. ఇదేంటంటే చేతి మీద చక్కగా రాసి పెట్టుకుంది, నా చావుకు ఎవరూ కారణం కాదు, నన్ను ఎవరు ఏమీ అనలేదు, నాకు ఈ జీవితం నచ్చట్లా, నాకు ఈ లోకంలో ఉండబుద్ధి కావట్లా, వెళ్ళిపోతున్నా. అంటే ఈ భూలోకం నచ్చలేదు ఆమెకి, లేదు అంటే ఆ పెళ్ళైన తర్వాత వివాహ జీవితం నచ్చలేదా, అట్లీస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ కొరకని చెప్పిందా, లెటర్ కూడా ఏం లేదు, జస్ట్ చేతిలో రాసి పెట్టుకుంది ఏదో ముగ్గులా అన్నట్టు. నాకు చాలా బాధేస్తుంది అండ్ కోపం కూడా వస్తుంది, ఎందుకు ఇలా చేయటం. ఇప్పుడు ఇదే అమ్మాయి పుట్టింటికి వచ్చి ఇలా చనిపోయింది, అలాగే మెట్టింట్లో ఉండి చనిపోతే కొత్తగా పెళ్ళింటున్న ఉదయకిరణ్ జీవితం ఏంటండి? భార్యాభర్త ఇద్దరిలో ఎవరు చనిపోయినా ఫస్ట్ వచ్చేసి బ్రతుకున్న వాళ్ళ మీద డౌట్ పోలీసులకి. నరకం చూపెడతారు తెలుసా మీకు అసలు విచారణ పేరుతో. ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు, that means సహభాగస్వామి అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చనిపోయిన బాధలో ఉంటాం. ఆహా, వాళ్ళ బంధువులు పోలీసులు టార్చర్ అన్నమాట. సో ఉదయకిరణ్ అనేవాడు ఇప్పుడు పాపం ఏమైపోవాలి ఇప్పుడు? ఆల్రెడీ ప్రతను చాలామంది అంటారు ఈడే ఏదో చేశాడు అందుకే అమ్మాయి చనిపోయిందని అంటూనే ఉంటారు. సో వీడియో కండిషన్ మీకు అర్థమైంది. దయచేసి మీరు పెళ్ళైన తర్వాత ఏదైనా ఇష్యూస్ వస్తే, మీకు సైకిల్కి ఏదైనా ఇబ్బంది అనిపిస్తే చెప్పండి, డాక్టర్ని కలవండి. అంతేగాని ఇలా అకస్మాత్తుగా పిచ్చి పిచ్చి పనులు చేయకండి. చాలా బాధిస్తుంది నాకైతే, కానీ కోపం కూడా వస్తుంది. అందుకే వీడియో ఇస్తూ ఉన్నా. మనలో కరోనా తర్వాత చాలామంది సైకలాజికల్గా బాగా డిస్టర్బ్ అయిపోయారు. అసలు ఏం చేస్తున్నారు ఏంటి కూడా తెలియట్లా, కొంతమంది అసలు ఏం మాట్లాడుతున్నారంటే తెలియట్లా. సో అలాగే ఉంది, క్షణికాక క్షణిక వ్యసనం చేసేస్తా పోతున్నారు. మొన్నటిగా మొన్న వీడియో ఇద్దాం అనుకున్నా కానీ వద్దురా అని చెప్పేసి ఆపున్నా.
అతను సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆన్లైన్ గేమ్స్కి అలవాటయ్యాడు, అప్పులు పాలయ్యాడు, పిల్లలిద్దరిని చంపాడు, భార్యను చంపాడు, అతను చనిపోయాడు, నలుగురు చనిపోయారు. తర్వాత భర్త వచ్చేసేమో మామూలుగా సమ్ మెకానిక్ ఏదో తాగుడికి అలవాటయ్యాడు. భార్య ఆమెకు వచ్చేసి ఇద్దరు కమల పిల్లలు, ఒక బాబు, ముగ్గురు పిల్లల్ని చంపేసి ఆ తర్వాత ఆమె వేసుకొని చనిపోయింది. ఎందుకంటే భర్త వచ్చేసి తాగుడికి అలవాటయ్యాడు, ఈ మధ్య హెల్త్ బాగోట్లే, సో ఇల్లు కావటం కష్టంగా ఉంది, ఎలా బతకాలి ఏంటి అంటే చూడండి అసలు ప్రభుత్వం సైడ్ నుంచి ఆ పథకం ఈ పథకం అంటున్నారు, రేషన్ షాప్ నుంచి అవి ఫ్రీ ఇవి ఫ్రీ అంటున్నారు. అయినా సరే బతకాలి అన్నప్పుడు ఒక ధైర్యం కావాలి. ఎందుకు? ఇంట్లో వాళ్ళు బాగుంటేనే ధైర్యం అండి. ఇంట్లో ఏమాత్రం తేడా ఇంకా ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందండి? అండ్ ఫైనాన్షియల్ ప్రెషర్స్ ఉంటే ఎలా అండి? సో ఇవన్నీ ఒక ఎత్తు. ఇక్కడ అంతా బాగానే ఉంది, కొత్తగా పెళ్ళయింది, అకస్మాత్తుగా ఈ అమ్మాయి చనిపోవటం ఏంటండి అసలు? పాపం ఆ పిల్లోడు ఉదయకిరణ్ మాత్రం గట్టిగా వేసుకుంటారు అంతా కూడా, ఏం చేసావు నువ్వే చెప్పరా చెప్పురా అని. ఆ పిల్లోడు రీజన్ తెలియక వాడు పిచ్చెక్కాలి పాపం. సో దయచేసి ఇంకెవరూ కూడా ఇలా చేయకండి. ఏదైనా ఉంటే ఫ్రెండ్స్తోనో పేరెంట్స్తోనో షేర్ చేసుకుంటే, లేదా డాక్టర్ని కలిసి ఎలా అనిపిస్తుంది నాకు చెప్పండి ప్లీజ్ అండి.